మమ్మీ ఈరోజు ఏం చేస్తున్నావు?
murukulu చేస్తున్నా ఇవాళ. శనగపిండి లేకుంటే పుట్నాల పప్పు వేయించి పొడి చేసి పుట్నాల పిండి వేసి చేయొచ్చు murukulu, చాలా బాగుంటాయి.
పుట్నాలతో కూడా వస్తుందా?
వస్తుంది.
ఓకే, ఇప్పుడు అట్లా చేసి చూస్తావా?
అట్లా చేసి చూపిస్తాను. ఇంతకుముందు శనగపిండితో చేసి చూపించిన, ఇప్పుడు పుట్నాల పప్పు వేసి చూపిస్తాను.
ఓకే.
చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇక స్టవ్ ముట్టించిన, ఇప్పుడు పెంక పెట్టుకుందాము. పెంక ఎందుకంటే పుట్నాలు కొంచెం వేడి చేసుకోవాలి, వేయించాలి.
లైట్గా వేయించుకోవాలా?
ఇక పుట్నాలు వేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నా. పుట్నాలు తొందరగానే వేగుతాయి.
అంటే ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలనా?
కొంచెం వేడి చేసి పుట్నాలను కొంచెం వేడి చేయాలి, చేసి పొడి చేయాలి. ఇప్పుడు నేను చేస్తాను కదా చూడు. ఇక వేగినాయి లైట్గా, ఇక అక్కడక్కడ డాగ్లా కడతా చూడు, అంతే చాలు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. ఈయన పోసుకుందాం ఇప్పుడు చల్లగాన్ని. ఇది చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఇక చల్లగా కావాలి. చల్లగా అయినాక మిక్సీ చేసేటప్పుడు చూపిస్తాను. ఇక పుట్నాలు చల్లగా అయినాయి. ఇప్పుడు మిక్సీ చేసుకుందాము. మిక్సీ తీసుకొస్తాం, పొడి చేస్తాం. ఇక పుట్నాలు మిక్సీ పట్టుకొచ్చిన, సన్నం పట్టుకొచ్చిన. ఇప్పుడు జల్లెడ పడదాము. ఎందుకంటే ఇక్కడ నా పుట్నము గరగరకు లాక్కుంటే మళ్ళీ మురుకుల బీళ్ళలు అలా దిగదు కదా. ఈ కప్పుతో ఒక కప్పు పుట్నాలు తీసుకున్నా కదా, 4 కప్పుల పిండి తీసుకుందాం, బియ్యం పిండి. ఇది ఒక కప్పు
సో ఇది బియ్యం పిండా?
బియ్యం పిండి. బియ్యం కడిగి ఎండ కోసి పట్టించుకొచ్చిన.
ఇది కూడా జల్లెడ పడదాం.
సో ఒక కప్పు పుట్నాలు తీసుకుంటే 4 కప్పులు బియ్యం పిండి.
బియ్యం పిండి ఒకటి పోసిన, ఇక రెండు. ఎందుకంటే గిర్నిదంతా ఇట్లా పడుతుంది. మనం మంచిగా నీట్గా కడిగినా కానీ గిర్నిది పడుతుందని జల్లెడ పడుతుంది. 2 కప్పులు పోసినా కదా, ఇక 3 కప్పులు. ఇంకో కప్పు కూడా ముంచి పెడతా. ఇక నాలుగో కప్పు. ఇప్పుడు పుట్నాల పిండి బియ్యం పిండి కలుపుకుందాం మంచిగా
సో శనగపప్పు శనగపిండి ఇట్లా ఏవి లేకున్నా కానీ పుట్నాల పప్పుతోని ఇట్లా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇక వామేసుకుందాము. ఇక నువ్వులు, మంచి నువ్వులు, జీలకర్ర, కొంచెం పసుపు వేసుకుందాము. ఇక కారపొడి తగినంత వేసుకుందాము. ఉప్పు కూడా మన రుచికి సరిపోయేటట్లు వేసుకుందాం. ఇక అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదా, ఉప్పు, కారము, జీలకర్ర, నువ్వులు అన్నీ వేసినాము, వామగిడ. ఇవన్నీ మళ్ళీ పిండికి మంచిగా పట్టేయాలి. ఇక కలుపుడు అయిపోయింది. పిండికి మంచిగా పట్టించిన ఉప్పు కారం అంతా. ఇక నూనె వేడి చేసుకుందాము. నూనె పోస్తున్నా. నూనె వేడి కావాలి. ఇక నూనె కొంచెం వేడి అయింది. వేడి నూనె వేసుకుందాం పిండిలో కొంచెం అంతా. ఈ వేడి నూనె వేసాం కదా, ఇది మళ్ళీ పిండికి అంతా ఇలా కలుపుకుందాం.
ఇంకా పొడి పిండికి అంతా మళ్ళీ ఇవన్నీ కలిపినాక ఇప్పుడు నూనె కాసిపోసినా కదా, నూనె కూడా మంచిగా పిండికి కలిపిన. ఈ నూనె కలిపినాక ఇట్లా పక్కకి పెట్టుకోవాలి పిండి అంతా. కొంచెం కొంచెం పిండి తీసుకొని కొన్ని కొన్ని వాటర్ తీసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి,
సో మనం ఎంతైతే చేయాలనుకుంటామో అంతంత కొంచెం కొంచెం తీసుకొని చేసుకోవాలి.
చేసుకోవాలి. చల్ల వాటరే, వేడి నీళ్ళు కావు. ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని కలుపుకోవాలి, అంతా ఒకటేసారి కలుపుకోవద్దు. మంచిగా జిగొచ్చిన దగ్గర కలుపుకోవాలి. ఇప్పుడు మురుకుల పావులు పెట్టి murukulu చేసుకుందాము. కొన్ని వాటర్ రుద్దుకోవాలి, ఇట్లా వచ్చుకోవాలి,
ఇట్లోకి ఏదైనా పాల ప్యాకెట్ లాంటి కవర్ కానీ ఏదైనా తీసుకొని దానిపైన వేసుకోవాలా.
దాని మీద వేసుకోవాలి. ఇట్లా తీసి ఇట్లా వేసుకోవాలి.
సో ఇట్లా ఆయిల్లో డైరెక్ట్ వేయనికి రాని వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చు.
ఇట్లా చేయొచ్చు. ఇప్పుడు ఇట్లా వత్తాలంటే అందరికీ ఇప్పుడు ఇట్లా వస్తారు కదా, ఇట్లా వస్తే నూనె ఆవిరి వస్తుంది. అట్లా కాకుండా ఇట్లా నాలుగు కవర్లు పెట్టుకొని, నాలుగు కవర్ల మీద కడాయి పెద్దగా ఉంటే నాలుగు కవర్లు పెట్టుకొని ఇట్లా చేసుకొని చేసుకోవాలి. అది జల్దీ అవుతుంది. వాయి అయ్యేటాలకే ఇక్కడ ఒక వాయి కాలేటాలకల్లా ఒక వాయి ఇక్కడ చేసుకుంటాం.
ఇప్పుడు ఇవి ఇక్కడ రెడీగా మంచిగా కాలేలోపు ఇక్కడ ప్రెస్ చేసి పెట్టుకోవచ్చు రెడీగా.
ఇప్పుడు చూపిస్తా చూడు, ఇవి కాలేటాలకల్లా మళ్ళీ ఇక్కడ నేను పెట్టుకుంటా.
సో అవి ఆయిల్లో ఫ్రై అయ్యేలోపు ఇట్లా ఇంకో బ్యాచ్ రెడీగా పెట్టుకుంటే అయిపోతుంది.
ఇద్దరు కావాలనేది ఏముండదు, ఒక్కరైనా చేసుకోవచ్చు. ఇక అన్ని ఇట్లేం చేసుకోవాలి. ఇక ఖాళీ అంటే ఇట్లా బుడగలు తక్కువ అవుతాయి. ఇప్పుడు తీసుకుందాం. ఇక
సో ఇక అంతా పిండి మొత్తం ఇట్లనే వేసుకోవాలి.
ఇప్పుడు ఇవి వేసుకుందాము. ఇక ఇంకా బాగా చేసుకుందాం. ఇట్లా వేసుకుందాం. అన్నీ ఇట్లనే చేసుకోవాలి.
సో చూసారు కదండి, పెద్ద మంట మీద ఇట్లా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ రావాలి మనకి.
ఇలా చేసుకుంటే ఎన్నైనా ఎంత ఎన్ని కిలోల పిండి అయినా చేయొచ్చు, ఒక్కరమైనా చేయొచ్చు. పిండి కూడా ఒకసారి కలపకుండా కొంచెం కొంచెం ఇలా కలుపుకోవాలి.
ఇట్లా పాల ప్యాకెట్ కవర్ అయినా ఏదైనా కవర్ ఇట్లా కట్ చేసి పెట్టుకుంటే ఇంకా ఈజీగా టకా టకా అయిపోతుంది.
పెద్ద కవర్ పెద్ద కడాయి పెట్టినామనుకో ఈ 6 పడతాయి ఇటువంటి బిళ్ళలు. మంచి 6 కవర్లు చేసి పెట్టి ఒకటేసారి వేయాలి. 6 తేవచ్చు.
అవును.
6 అక్కడ చేయటాల కన్నా ఇక్కడ 6 మళ్ళీ ఒత్తుకోవచ్చు. ఇక ఇట్లా అయితే ఒకరు తీయాలి, ఒకరు ఒత్తాలి, చేతులు పోతాయి. ఇట్లా అయితే ఈజీగా ఉంటుంది, చేతులు కూడా నొప్పి లేవు అయితే సార్. ఇక ఈ వాయి కూడా అయింది. ఇక ఇట్లా చేస్తే నూనె కూడా ఇంకా ఎక్కువ పడ్డది, మురుకులకు కూడా నూనె ఉంటుంది చూడు.
సో ఇక అన్నీ రెడీ అయినాక చూపిస్తాం మళ్ళీ. సో చూసారు కదండి, పిండి మొత్తం murukulu అయితే కంప్లీట్ చేసేసింది. సో ఇన్ని murukulu అయినాయి.
అని ఇలా బిళ్ళలు కవర్ చేసి చేస్తే అన్నీ ఒక సైజు ఇట్లా బిళ్ళలు వస్తాయి.
సో క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి.
ఇంకా బుర్రలు బుర్రలే. వేడి నీళ్ళు పోస్తారు, అది చేస్తారు ఇది చేస్తారు, వెన్న వేసి అవన్నీ ఏం అవసరం లేదు.
సో ఎన్ని రోజులన్నా ఉంటాయి, ఒక మినిమం ఒక నెల రోజుల వరకు కూడా.
ఇక ఆయిల్ కూడా లేదు చూడు ఎక్కువ, ఇక ఆయిల్ కూడా ఎక్కువ అంటాను లేదు. అన్నీ బుర్రలు బుర్రలే ఉంటాయి. Super super muruku.
ఒక నెల రోజుల వరకైనా కూడా మంచిగా ముక్క వాసన రాకుండా ఉంటాయి.
ఇప్పుడు వెన్న నూనె అలా కాసి బాగా పోస్తారు వెన్న గిట్టేసి, అవి ముఖవాసన వచ్చేస్తాయి.
అవును.
వేడి నీళ్ళు పోసి చేస్తే కూడా ముఖవాసన వస్తాయి. ఇట్లా కొంచెమే లైట్గా పడిపడినట్లు నూనె వేసి, కాసిన నూనె కొంచెమే నూనె వేసి పొడిపిండికి అంత పట్టించి చల్లనీళ్ళు పోసి చేసుకుంటే బాగుంటాయి. ముఖవాసన రావు, ఏం రావు.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి.
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.